రాష్ట్రంలో 15వ తారీఖు నుంచి రాష్ట్ర సచివాలయ ఉద్యోగులకు సంబంధించి మరో కీలక బాధ్యతలు అయితే వచ్చేసాయి. అవును, ఆగస్టు 15 నుంచి సచివాలయ ఉద్యోగులు ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్త విధానం తీసుకొచ్చారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం అయితే చేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర సచివాలయంలో ఈ నెల 15 నుంచి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగంపై నిషేధం విధిస్తున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ గారు అయితే కోరడం అయితే జరిగింది. రాష్ట్ర సచివాలయంలో ఆయన వివిధ శాఖల కార్యదర్శులతో సమావేశమయ్యారనమాట. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సచివాలయంలో ప్లాస్టిక్ బదులుగా స్టెయిన్లెస్ స్టీలు, గాజు గ్లాసుల ద్వారా త్రాగునీరు సరఫరా చేస్తున్నట్లు ఆయన చెప్పారు. సచివాలయంలో 4 ఆర్ఓ ప్లాంట్లు, 32 బాటిల్ డిస్పెన్సింగ్ యూనిట్లు ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. వచ్చే నెల నుంచి సచివాలయంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువులకు ఇండెంట్ పెట్టొద్దని కూడా ఆయన స్పష్టం చేశారు. సో ఈ విధంగా సచివాలయంలో ఉన్న కీలక ఉద్యోగులందరికీ కూడా ఈ కొత్త విధానం అయితే పాటించాలన్నమాట అందరూ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.